పదిహేనవ నాడు మరి కామారెడ్డిలో బీసీ బీసీ సభ బీసీ ఆక్రోశ సభ పెట్టడం జరిగింది మరి విశారదన్ మహారాజు గారు అదేవిధంగా జస్టిస్ ఈశ్వరాయ్ గారు మరి ఐఏఎస్ రిటైర్డ్ చిరంజీవి సార్ గారు బాలరాజు గౌడ్ గారు వీళ్ళ ఆదేశాల ప్రకారం కామారెడ్డిలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ గురించి అక్కడ పదిహేను తారీఖు నాడు సభ పెట్టడం జరిగింది తొలి సభ అక్కడ రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతము రిజర్వేషన్ డిక్లరేషన్ కాబట్టి ఆయన చేసినటువంటి రిజర్వేషన్ని తప్పకుండా అమలు చేయాలని బీసీ ఆక్రోశ సభ అని అక్కడ నిర్వహించడం జరుగుతుంది ఇటు సభకు బీసీలు అధిక సంఖ్యలో పెద్ద ఎత్తున అందరూ రావాలని కోరుకుంటూ మరి అదేవిధంగా ఈ సభకు ఎస్సీ ఎస్టీలు మైనార్టీలు కూడా మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ ఈ సభ విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ ఈ సభ కామారెడ్డిలో మొదటి సభ పెట్టడం జరుగుతున్నది ఈ సభ ఈ కామారెడ్డి నుంచి ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాలో సభ జరుగుతుంది జరుగుతుంది ఆ తర్వాత కొడంగల్లో ఈ ఈతను ఇతను రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో ఎక్కడైతే గెలిచిండో కామారెడ్డి ఎక్కడైతే ఓడిపోయిడో కామారెడ్డిని ఛాన్ చేసి ప్రతి జిల్లా మొదలుకొని కొడంగల్లో ముగింపు జరుగుతుంది ఎక్కడైతే గెలిచిండో అక్కడ దాకా సభ కొనసాగుతుంది ఈ బీసీ సభ కొనసాగుతుందని తెలియజేస్తూ అందరూ మద్దతు వరకాలని కోరుకుంటూ జై బీసీ జై బి జిల్లా బీసీ మిత్రులందరూ కూడా నమస్కారం చేహిపల్ మహిపర్మహర్ నేను ధర్మ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను ఈ నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి బీసీ సోదరులందరికీ ఒక వినోదం ఏంటంటే బీసీ రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేయాలని చెప్పి అదేవిధంగా దాన్ని నైన్త్ షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో మీ అందరూ కూడా భాగస్వాములు కావాలని మీ పోరాటానికి నిజామాబాద్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ నవంబర్ పదిహేను కామెలో జరిగే కార్యక్రమానికి నిజామాబాద్ జిల్లా నుంచి ధర్మ సమాజ్ పార్టీ కార్యకర్తలు వెయ్యి మంది ఆ కార్యక్రమానికి హాజరవుతున్నట్లు మీకు తెలియజేస్తుండే మరి మీ పోరాటంలో మేము కూడా భాగస్వాములు కాబట్టి ఈ నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి బీసీ సోదరుడు కూడా ఆ కార్యక్రమానికి వచ్చి విజయం దం చేయాలని చెప్పి కోరుతూ అందరికీ నమస్కారం చేయాలి